మీ ఇంట్లో ఇప్పుడు ఉండాదు, మీ ఇంట్లో ఇప్పుడు, మీ ఇంట్లో ఇప్పుడు ఉండాదు, మరియు మీరు తల్లిరో మీ ఇంట్లో ఇప్పుడు ఉండాదు, మరియు మా
మీ ఇంట్లో ఇప్పుడు ఉన్నాదు,
మీ ఇంట్లో ఇప్పుడు ఉండాదు, మరియు మా తల్లిరో మీ ఇంట్లో ఇప్పుడు ఉండాదు.
తల్లిరా మీ ఇంట్లో ఇప్పుడు ఉన్నాదు.
మక్కువతో మళ్ళీ వస్తది, మక్కువతో మళ్ళీ వస్తది, మీరు చింత పడకుడి, మక్కువతో మళ్ళీ వస్తది.
మీరు చింత పడకురే, మక్కువతో తల్లి వస్తది. తక తై కద కద తై కద కదా తై కద కదా.
ఓ పోషయ్య, ఓ సాయమ్మ, మీరు చింతపడకండి, నా తల్లి ఇప్పుడు ఉండదు, నేను తీసుకొని వెళ్తున్నాను, మళ్ళీ వస్తుంది.
ఓ అమ్మా రేణుకా ఎల్లమ్మకు,
ఏ
రేణుకా ఎల్లమ్మకు నన్ను తోలించరమ్మా, జననీ జనకూలాను నేను, నన్ను తోలించరమ్మా, జననీ జన
నేను పోయి వచ్చేదమ్మా.
నన్ను తోలించారమ్మా, జననీ జనకూలాను నన్ను తోలించారమ్మా.
జనని జనకులారా మీరు నన్ను పంపించారమ్మా.
చిన్న బాబాలు వెంట పండుగ నేను పోయేదనమ్మా, చిన్నగా నా బాలుని వెంట.
నన్ను పంపించారమ్మా, చిన్నగా నా దాన్ని తక తై కద కదా తై కద కదా.
ఓయమ్మా, ఆ యొక్క నా కుమారునితోటి నేను చిన్నగా పోయేదాను, నన్ను తోలిరమ్మా.
ఎల్లమ్మ తల్లికి
శ్రీ రేణుకా మాతాకి.
తల్లిని ఊరాక ముందు దారిద్రులుంటిమి తల్లి, తల్లిని ఊరాక ముందు
దారిద్రము ఉంటిమి తల్లి, తల్లి నీవు రాకముందు.
దారిద్రులుంటిమి తల్లి, తల్లిని ఊరాక ముందు
దారిద్రము ఉంటిమి తల్లి, తల్లి నీవు రాకముందు.
చల్లని తల్లొస్తీవమ్మ శ్రీమంతులమైతిమి తల్లి, చల్లని తల్లొస్తీవమ్మ
ఆ శ్రీమంతులమైతిమి మేము చల్లని తల్లి వచ్చినాక.
శ్రీమంతులమైతిమి తల్లి, చల్లని తల్లొస్తీవమ్మ.
ఆ శ్రీమంతులమైతిమి మేము చల్లని తల్లి వచ్చినాక. తక తై కద కద తై కద కదా తై కద కదా.
ఓ తల్లి, నువ్వు రాకముందు తల్లి మేమంతా దరిద్రం అంటే తల్లి, నువ్వు వచ్చినాకనే మేము మంచిగా అయినాం తల్లి, శ్రీమంతులకైనాం తల్లి.
ఎవరో రేణుకా మాతాకి.
జై జై.
శ్రీ రేణుకామాతాకి మీ అమ్మడి మేము వద్దు, నీ రాజానే తీరిరో మీ అమ్మడి
ఏయ్
ఇక్కడ బావా
మేము వద్దు,
నీ రాజానే మీ అమ్మటి నేను వద్దు,
నీ రాజానే తీరారో నీ అమ్మ నేను వద్దు.
నీ రాజాకే నీ వినరా, నీ అమ్మటి నేను వద్దు.
అరుడును
సరుగునా చెప్పరో నామాను సరుగునా.
నడుచు.
ఆ తక తై కద కద తై కద కద తై కద కద.
ఓ అమ్మ ఎల్లమ్మ తల్లి, మీ ఎమ్మడి కూడా నేను కూడా వస్తానమ్మా.
అమ్మా
నీ
సరే సరే అమ్మా.
లేకుండా సీన్ లేకుండా అవసరం లేదు,
సరే తల్లి, నేను పోయి వచ్చేదా.
ఎవరో రేణుకా మాతాకి మళ్ళీ వస్తది తల్లి, ఇంకా మళ్ళీ వస్తది తల్లి, ఇంకా మీరు నాకు రాకుడి, మళ్ళీ వస్తది తల్లి ఇంకా.
నీకు అవసరమే లేదు. పొద్దున్న ఆడుతూ ఏంది అది రాని పోదు పెట్టు.
మీరు చింత పడకురే, మళ్ళీ వస్తది తల్లి ఇంకా.
చల్లగా దీవానాలిచ్చి, చల్లగా దీవానాలిచ్చి తల్లిని దోలించుడి, చల్లగా దీవానాలిచ్చి,
మీరు రంగులు అంటే పండుకుంటారు. ఎవడేస్తాడు రంగులు? మీరు రంగులు అంటే పోయి పండుకుంటారు. ఎవడైనా రంగులు ఎవడేస్తున్నారు రంగులు?
ఆ తల్లిని దోలించుడే చల్లగా దీవానాలిచ్చి,
ఇంకా పైసలు కూడా మీరు ఏం చేస్తున్నారు? ఇంకా పైసలు ఏం చేస్తున్నారు?
చల్లగా
ఇస్తారు.
అయిపో
దీవానాలిచ్చి తల్లిని దోలించుడి, చల్లగా దీవానాలిచ్చి.
పోరి ఏం కాదు. ఎవరికి వేస్తారు రంగులు? పోయి పండుకుంటారు. ఎట్లా అనుకుంటారు?
తల్లిని దోలించుడే చల్లగా దీవానాలి. తగ తై గద గద తై గద గద తై గద గద.
ఈయనకేసిర్రా, నాకేసిర్రా, ఎవరికేసిర్రు?
ఓ సాయమ్మ, ఓ పోషయ్య, మా తల్లికి మీరు అడ్డం రాకండి, మళ్ళీ వస్తుంది. కాకపోతే ఒక కొన్ని రోజుల తర్వాత మా తల్లిని నేనే పంపిస్తాను.
రేణుకా ఎల్లమ్మకు అమ్మనాయన పోయి వత్తు, అమ్మనాయన పోయి వత్తు, నిమ్మలంగా ఉండుమో, అమ్మనాయన పోయి వత్తు,
ఏ ఆ నిమ్మలంగా ఉండురే అమరాయిన పోరి వద్దు,
నిమ్మలంగా ఉండురో, అమ్మనాయన పోయి వద్దు,
నిమ్మలంగా ఉండురే అమరాయిన పోయి వద్దు.
చల్లగా నన్ను నిలిపి చక్కగా పూజించుమో, చక్కగా నన్ను నిలుపు.
చక్కగా పూజించుడే చక్కగాను నిలుపుకోని తక తై గద గద తై గద గద తై గద గద.
ఓ అమ్మ నాయనా, నేను పోయి వచ్చేదాను, నన్ను నిలుపుకొని చక్కగా పూజ చేయము.
శ్రీ రేణుకామాతాకి అమ్మ నిన్ను
ఏ
నీ ఈ రాని పోనీ అన్ని పెడితే ఈడ ఈడే అంత రేషం వేసి కూడా వేస్ట్.
తలవాకుండా, అమ్మ నిన్ను తలవాకుండా నిమ్మలము ఉండాలమ్మా.
శ్రీ రేణుకా మాతాకి
రమ్మని రమ్మ సాధి
పాట.
జై.
రేణుకామాతాకి
పాడుతురు.
అమ్మ నిన్ను తలవాకుండా,
జై బలో రేణుకా మాతాకి.
తెలుగు
జై.
అమ్మ నిన్ను తలవాకుండా నిమ్మలంగా
నిమ్మలంగా ఉండాలేమో నిన్ను తలవకుండా, నిమ్మలంగా ఉండాలేమో నిన్ను తలవకుండా. ఆ తగ
రేణుకా ఎల్లమ్మకి.
జై
డైరెక్ట్ రావాలా పాడాలన్నా బయట? డైరెక్ట్ రావాలా పాడాలన్నా ఈడ?
మిత్రమా,
ప్రధాని,
మా ప్రతాపము చూపట్టున్నావా?
ప్రజానీకమంతా మా గురించి ఎదురు చూస్తున్నారా? కానీ ప్రతాపం ఏందో?
ఈ విధముగా తండ్రిని చంపిన పగతోని ఆ యొక్క పరశురాముడు కార్తీక వీరార్జునుల పట్నం చేరి ఆ కార్తీక వీరార్జునతో ఏ విధంగా యుద్ధం చేస్తున్నారో చూడండి. రావయ్య ఓ పరశురాముడా, పరశురాముడా,
పరశురాముడు.
రేణుకా మాతాకు
జై
రాజా కార్తీక మహారాజా,
రాజా కార్తీక మహారాజా,
రాజా కార్తీక మహారాజా,
రాజా కార్తీక మహారాజా,
రాజరాజులకు రాజరాజులకు
రాజరాజుల మెల్లి లోపలను,
రాజరాజులకు రాజరాజులకు.
రాజరాజులము రాజుల తీరను.
ఓ ప్రధాని, ఇంకా ఏమన్నాడు? శూరా శత్రురాజర
శూరా శత్రురాజరిత శూరా,
శూరా శత్రురాజర
శూరా శత్రురాజ వీరా.
చారు ముత్యముల హారములు
నాలుగు
చారు ముత్యముల హారములు
జముల పాలనకే
కోడి మూతలను కోడి ధరించి.
తగ తైగ దగ దగ తైగ దగ తైగ దగ తైగ దగ.
ఓ ప్రధాని, ఇంకా చెప్పుకురమ్మంటావా?
మా ప్రతాపం ఇంకా చూపట్టున్నావా మంత్రివర్య?
చెప్పు. శ్రీ రేణుకా మాతాకి
పరశురాముడు రావాలి. ఎక్కడ పోయింది? పొద్దు పోయిందంటాడు, పిలుస్తాడు.
రేణుకా మాతాకు
జై.
దూకున్నాడు.
భూగోళమెంతో మాకు నువ్వు ప్రదక్షిణము చేస్తూ.
భూగోళమంతా ఎంతాడు
ఈ ప్రపంచమంతా తిరుగుడు.
ఏ తగ తైగ.
తైగదగద తైగదగద.
మంత్రివర్య
కొంచెము ఎగురుతుంది,
చెప్పు ఇంకా తెలంగాణ
ఇక్కడ రమ్ము.
కొంచెము వెనక పెట్టిన ఎగురుతుంది.
పరశురాముడు తొందరగా రాసారు.
ఏ బాత్రూమ్ వచ్చిన భద్రత. మహారాజా
రాజా కార్తీక మహారాజా,
రాజా కార్తీక మహారాజా,
రాజా కార్తీక మహారాజా,
రాజరాజులకు రాజుల వంశలం, రాజులకు రాజుల తోడుతో
రాజరాజులము రాజుల దేశం.
నేను తరపున చాటుట వచ్చింది.
అతక తైగదగదగ తైగదగద తైగదగద తైగదగద.
హలో మంత్రివర్య, ఏమిటి ఇటు రమ్ము.
జయబలో రేణుకా మాతాకు,
ఈ విధముగా ఆ
జై
వైర్ మంచిగా
లోకమైనటువంటి లోకమాత రేణుకా ఎల్లమ్మ దేవుని కుమారుడు పరశురాముడు వెంబడి పెట్టుకొని వచ్చి ఆ కార్తీక రాజుల పట్టణంలోకి వచ్చి ఆ కార్తీక రాజుతో తన తండ్రిని చంపిన పగతను ఏ విధంగా యుద్ధము చేసి వాళ్ళని చంపుతాడో చూడండి.
జయబలో రేణుకా మాతాకి,
జై
జయబలో రేణుకా మాతాకి.
జై.
కోపమధికమాయే మిమ్ముల కోరి దుంచదనురా,
ఆ కోపమధికమాయే మిమ్ముల కోరి దుంచదనురా.
కోపమనక మీ మిమ్ముల బట్టే పరశురాముడనురా.
ఆ పాపమనకనే పట్టి దుంచదా పరశురాముడనురా.
కోపమనకనే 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 పట్టి దుంచదను పరశురాముడనురా.
నే పట్టి దుంచదా, ఆ పట్టి దుంచదా, పట్టి దుంచదా. ఆ పాపమనకనే పట్టి దుంచదను పరశురాముడనురా.
ఏ కార్తీకులారా, మిమ్మల్ని పాపమనక మీ తలను నరుక్కొని పోయేదను.
ఎవరు నువ్వు? మాతోని మాట్లాడతా ఏమిటి?
ఓ బాలక,
బాలుడవు, చిన్ని బాలుడు.
ఓ బాలక, ఎవరు నీవు? చిత్ర విచిత్రముగా మాకు రేషపోసేటట్టు మాట్లాడుతున్నావు. జాగ్రత్త.
ఆహా,
రేణుకా మాతాకు చిన్ని బాలుడవురా, నీ దీవాన్ని బాబురా.
చిన్ని బాలుడవురా, నీ దేవన్య బాపుదవురా.
చిన్ని బాలుడవురా,
చిన్ని బాలుడవురా, నీ దేవన్య బాపుదవురా.
అన్నమైనగా కన్నుల బతకుడు చెల్లెలు.
పాపమనక
ఓ చూడబోతే చిన్ని బాలుడు, నీ వన్నది ఇస్తాం, జాగ్రత్త.
చిన్ని బాలుడు
ఎవరు నువ్వు? మా పైకి వస్తావా?
శ్రీ రేణుకామాతాకి
ఎవరా రేణుకా మాతాకి నిన్ను దుంచగను రా వేగ నిమిషములో పలరా.
జై. నిన్ను దొంగలను రా వేద నిమిషములో బలరా.
నిన్ను పట్టి దుంచుటకు త్వరగా వచ్చి తినిరా.
పరశురాముడను పట్టి పరశురాముడను
అన్నగాను నిన్ను పట్టి దుంచుటకు ఇల్లు వచ్చి తినిరా.
పరశురాముడను పట్టి
ఏ కార్తీకులారా, మిమ్మల్ని చంపడానికే ఇక్కడికి వచ్చి తిని.
ఓ బాలక, ఏమనుచుంటివి? జై రేణుకా మాతాకు. వచ్చ చూడరాని ఖడ్గము వనరంగుని పైకి.
వచ్చ చూడరాని ఖడ్గం పరుగునని పైకి.
ఓ బాలుడా, మా ఖడ్గము నీ పైకి వస్తుండే, జాగ్రత్త.
ఒర్రుతుండెను ఖండించదము, జాగ్రత్త బ్రో.
జాగ్రత్త. అవు జై.
ఎవరో రేణుకా మాతాకి వారి తోరి అనుచు నీవు వల్లబాబు వారే.
ఓరి తోరి అనుచు నీవు వల్లభకుమారే.
వారి తోరి అనుచు నీవు వల్లబాబు వారే.
ఓరి తోరి అనుచు నీవు వల్లభకుమారే.
మిమ్మల్ని నా గంట కొట్టడానికి పరిగిస్తాను.
ఓ బాలుడా, మమ్మల్ని దుంచి వేస్తాడు. రేణుకా మాతాకు. కాలము నీవు కదిలి వచ్చినవురా.
నీవు కదిలి వచ్చినవురా.
కాలం కూడిను నీవు కలిసి వచ్చినవురా.
కాలము కూడి నీవు కదిలి వచ్చినవురా.
కాలగ నిన్ను సంహరించదను మేలు.
కాలగ నిన్ను సంహరించదను బాలుడవురా.
బాలక, కూడి కలిసి వచ్చినావు కదరా.
నువ్వు కాలము మా దగ్గరకు వచ్చినావు, నిన్ను తప్పక జాగ్రత్త.
నా భూతంతో ఒక్క గుద్దు గుద్దులు అనుకో పొడగ్గా పోతావు.
జయబోలో రేణుకా మాతాకి.
జై.
దమ్ము ఉండాలి.
దాపుకు వచ్చింది కనుక దండించద మిమ్మో. కోపము చేసిన పాప కర్ముడవు పట్టి దుంచదనురా.
పాపమనేది పాపకర్ముడవు పట్టి తుంచదనురా. పాపకర్ముడవు పాపకర్ముడవు
పాపము చేసిన పాప కర్ముడవు పట్టి దుంచదనురా.
పాపము చేసిన పాపకర్ముడవు పట్టి తుంచదనురా.
దురాత్ముడా,
ఓహో బాలగా, మేము పాపమే చేస్తుందిరా.
ఓ బాలక, ఏమనుచుంటివి?
పాపము చేసినటువంటి వాడవు,
పరగా చెప్పవే.
రేణుకా మాతాకు, రేణుకా మాతాకు పాపమేమి చేసి నీవు పరగ చెప్పవే.
నిన్ను కోరి ఏమి చంపుతారా నిన్ను?
పాపమేమి చేసి నీవు పరగ చెప్పవేరా? పాపమేమి చేసి నీవు పరగ చెప్పవేరా?
పాపమేమి చేసి నీవు పరగ చెప్పవేరా?
వచ్చి నువ్వు పట్టుకుంటుందా?
పాపమనగ పట్టి
జిల్లు
ఏమ్రా మమ్ములా నీ తండ్రిని ఎట్లా పంపిస్తావు, నిన్ను కూడా అట్లా పంపిస్తావు రా.
ఓ బాలక, నీ కాలం పోయి వచ్చినావు, నీ పని కథం చేస్తాం, జాగ్రత్త.
ఎవరో రేణుకా మాతాకి. కళ్ళకు బలమెక్కి తండ్రిని హతమార్చితి మీరా.
కండ్లకు మదమెక్కి మీరు
తండ్రిని ఖండించితిరవురా.
తండ్రి గారు మేము దుట్టుడ కొరకై ఇందు వచ్చి తీరా.
దండిగాను మేము దొంచుట కొరకై చేరవచ్చు తినిరా. మేము దొంచుట కొరకై దొంచుట కొరకై
తండ్రి గారు మేము దుట్టుడ కొరకై
చేరవచ్చు తినిరా.
దండిగాను మేము
బాలగా మమ్ముల చూస్తానికి వచ్చినావా?
ఓ బాలక, నువ్వు మామూలుగా చెప్తాను వింటలేవు. రేణుకా మాతాకు నీ తండ్రి లేక నీ తండ్రిని దుంచి తీరా.
నీ తల్లి నోడవలేక నేను తండ్రిని దొంచుదిరా.
తల్లి నోర్వలేక నీయు తండ్రిని దుంచుమిరో.
తల్లి నోర్వలేక నేను తండ్రిని దించుదిరా.
నిమిషములో పట నిల్వరోరి బాలా.
నిన్ను దుంచదను నిమిషములో పల నిలువబోకువారే.
నిన్ను దుంచదను నిన్ను దుంచదను నిన్ను దుంచదను నిమిషము లోపల నిలువ ఓరి బాలా.
నిమిషములో నిమిషము లోపల నిన్ను దుంచెదను నిమిషము లోపల నిలువబోకురాలే. తగ తైగ దగ తైగ దగ తైగ దగ.
కదా.
ఓహో బాలక, నీ తల్లిని వరవలేకనే మీ తండ్రిని చంపేసినావు, ఇప్పుడు నిన్ను చంపేస్తాం.
నీ తల్లిని ఓర్వక తండ్రి తెచ్చినావు, నిన్ను కూడా చంపిస్తావు.
ఓహో, మీరంతా పోతాం,
బలాది బలుల వీరులము,
అవు
మీరంతా బలవంతులా?
బలమంత భుజములు.
పురముల దండిగా వరసిదిరా,
పురముల దండిగా వెలసిదిరా.
పురముల దండిగా వరసిదిరా.
ధరణి రమ్మెల్లి పురముల దండిగా వెలసిదిరా.
వీరాంజనేయుని దర్శించు నేను
సాక్షిగా నిన్ను విడువక దుంచెదరా.
వీరాంజనేయుని
సాక్షిగా నిన్ను, సాక్షిగా నిన్ను.
వీరాంజనేయుని దర్శించు నేను విడువకను చెదరా.
వీరాంజనేయుని సాక్షిగా నిన్ను విడువక దుంచెదరా.
ఓ బాలక,
ఒరే కార్తీకులారా, ఆ వీరాంజనేయుని సాక్షిగా మిమ్మల్ని జుంజి నా కత్తితోని బలి ఇచ్చేది.
మేము నీకు పెదనాయన మమ్మల్ని ఇంత పాపం తగులుతుంది.
అటు రేణుకా మాతాకి,
జై
రేణుకా మాతాకు.
జై.
మీరెవరు?
ధరం పెళ్ళి
ఇటుకలు పెడితే ముసిపోతుంది.
పడి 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 పడి
ఏది వాడాలి?
సమరం
ధరం పెరిగింది.
ఎవరో రేణుకా మాతాకి సమర రంగముకి రమ్ము నా కర్మ కనుగొమ్ము.
సమరరంగమనరమ్మో నా క్రమము తెలిపెదను పొమ్ము.
కమలాసులు చేమితి మీరిన సంగము. నేను ఎవరనుకుంటున్నా? నేను కాంతహరుణాన్ని కనుగొనకుండా నాతోని యుద్ధానికి పూనుకున్న చచ్చిపోతాం.
రేణుకా మాతాకు.
జై.
అనరాష్ట్రము వచ్చనురా, నీ తనువును వేగమే చంపుదురా.
వరవస్త్రమును వచ్చడురా,
ఓ బాలక, మా అస్త్రములు నీ తనువులో చచ్చి నీ ప్రాణం పోతుంది, పారిపోము.
ఎవరో రేణుకా మాతాకి అరుణాస్త్రము వచ్చనురా మందున వచ్చనురా.
వచ్చనురా.
అర్ణహస్తము వచ్చనురా, మీ హృదయమందున వచ్చనురా.
వచ్చనురా, నీ పైనకు నేను మెచ్చదరా.
కులపతి వర్షము పురమణి కదితే
అరే తమ్ముడు, అరే
ఎంత మొండి బాలుడే వీడు.
మీ గుండె
తమ్ముడు, మరి ఏంద్రా మన కిరీటాల కింద పడుతున్నాయి. ఇక ఏంద్రా?
రేణుకా మాతాకే శతమానములు కనుకొనరా నిన్ను చేసేదా మతి కలరా.
శతమానంబులు కనుగొనరా, నీ
బాగా
పైనకు నేను
శతబాణం వస్తుంది చూసుకోము.
నిన్ను తుంచి వేసేదాం జాగ్రత్త.
ఏ వాయు వస్త్రము వచ్చనురా, మీ పాదములో చేసెనురా.
వచ్చనురా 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 వచ్చనురా.
సోయి లేక ఇటు కిరివిలంపుల విశ్వవాచన
అతక
వస్త్రం వచ్చినది, మిమ్మల్ని నేల పడేసేదని లాస్ట్.
రేణుకా మాతాకు నాగస్త్రంబు వచ్చనురా, రోగమదను సిద్ధమురా.
వచ్చనురా వచ్చనురా.
నాగస్త్రం
పాలక నాగత్రము వస్తాడు చూడు, నీ తలపైన
అంతక శరణము వేసిదిగా
యమపురి కంపెదరా.
అంతక శరణము వేసిదిగా మీ పురి పంపెదరా.
వచ్చిదిరా నేను విడవగా నేను దుంచిదిరా.
నిన్ను చంపి సంతోషముందెదను,
నిన్ను నేను ఓదమందలను.
ఏయ్ ఏయ్ పండు పండు పిల్ల పండు.
అరే తమ్ముడు పోతున్నారా?
ఏ పండు.
శ్రీ రేణుకా మాతాకి.
అప్పప్పనే దానను రాజు అతమైపోతిమి కాదనురా.
లేదురా, నేను వదమైపోతుంది కాదరా.
అదమై నేను పోతిరా.
అప్పప్పదానను లేను రామ అతమైపోతిమి కాదనురా.
లేదురా, నేను వదమైపోతుంది కాదరా.
అదమైపోతివిరా.
బలివీరంజనేయ.
పెళ్లి వీరాంజనేయుడనే
ఈ విధముగా ఆ కార్త వీరాజులను చంపి వారి రక్తంతోని తన తల్లియగు ఆ లోకమాత అయినటువంటి ఎల్లమ్మదేవిని ఆ సింహాసనం మీద కూర్చుండబెట్టి వారి కార్తీక రాజుల రక్తంతోని ఆ పరశురాముడు పాదములు ఏ విధముగా కడుగుతున్నాడో చూడండి.
మైక్ మైక్ వాడు
ఎల్లమ్మ దేవి
ఎల్లమ్మ దేవి
చల్లగాను కృపరంగులు భక్తులకు చిరును సంగి శోభిల్లు చుండి వన కల్లగాదు చల్లని చూపుల తల్లి పరాత్పరి
ఎల్లమ్మ దేవి
ప్రాపుల్లపల్లి
ఎల్లమ్మ దేవి
శ్రీ రేణుకామాతాకి. ఈ విధముగా తల్లి పాదములు కడిగి ఆ యొక్క కుమారుడు నా తండ్రి ఎక్కడ పోయిందని చెప్తున్నాడు. లేవా అమ్మ జనని తండ్రి గురించి ఆనాడు కాంచల మళ్ళీ ఊళ్ళ చెడులో శవాన్ని పెట్టగా ఆ పరశురాములు తన తండ్రి గురించి తపస్సు చేయగా ఆ జమదగ్ని మాతాడు చూడండి.
ఎవరో రేణుకా మాతాకు, ఎవరో రేణుకా మాతాకు.
జై నువ్వు చదివితే అప్పుడు లేస్తాడు తపస్సు. జమదగ్ని మహాముని రావాలి.
ఇవి పట్టుకరా నీళ్ళని.
మౌలి దండము కనకాద్రి రూప, దండము కనకాద్రి రూప, దండము స్వామి.
ఈ విధముగా పరశురాములు తపస్సు చేయగా ఆ యొక్క జమదగ్ని లేచును.
శ్రీ రేణుకామాతాకి.
ఆ జమదగ్ని లేచి తన కుమారుడైన ఆ తన భార్య అయిన ఎల్లమ్మదేవితో ఏమంటున్నాడు?
ఓహో దేవి, హరిపూజకు వేళాయను, గంగకు వెళ్ళి నీరు తెమ్ము.
ఈ విధముగా ఎల్లమ్మదేవి గంగా నదికి వెళ్ళి నీరును ముద్దగా చేసి
నా ఆజ్ఞ తప్పింది. తక్షణమే వెళ్ళి నీ తల్లి తల నరకుము.
ఎల్లమ్మ దేవి కళ్యాణ సందర్భంగా సమర్పించారు.
ఆగు తల్లి.
ఆ యొక్క కుటుంబాన్ని ఎల్లమ్మదేవి సలహా చూడాలని కోరుతున్నాము.
ఒక్కడే 10 నిమిషాలు ఉండదు, ఆగండి. ఆకిలోకి సంవత్సరాలు ఒక్కడే 10 నిమిషాలు దగ్గర అయిపోయింది.
జై బలో రేణుకా మాతాకు.
జై.
తల్లి, నా తండ్రి యొక్క ఆజ్ఞానుసారము నీ తలను ఖండించమని నా తండ్రి ఆజ్ఞ ఇవ్వగా నేను తల్లి నీ తలను ఖండించడానికి వచ్చింది తల్లి.
సరే కుమారా, అలాగనే కానివ్వండి.
హర హర మహాదేవ శంభో.
శంభో శంకర. రేణుకా.
జై.
ఇట్లో ఓ నాయన నీ అన్య తల్లి నరికినవి.
తండ్రి, నీ ఆజ్ఞానుసారము నా తల్లిని తలను ఖండించింది కదా.
సరే కుమారా, నీకు ఇష్టం వచ్చిన కోరిక కోరుకోము.
నువ్వే కుమార
చిమ్లకుంటూరు వాస్తవ్యులు పల్లెల్ల నర్సయ్య గారు 100 రూపాయలు సమర్పించారండి. క్యాసారం నరసింహ గారు ఎల్లమ్మదేవి కళ్యాణ సందర్భంగా 100 రూపాయలు సమర్పించారు. పల్లపు లక్ష్మి గారు కూడా ఒక 50 రూపాయలు సమర్పించారండి.
ఓ కుమారా, కోరుము కోరుమురా
తండ్రి,
దుంప మన వడ్డమాను స్వామి గారు కూడా ఒక 50 రూపాయలు సమర్పించారు.
కొడుకాని ఒక వరము, కోరుము కోరుమురాని
నే కొడుకానే ఒక వరము కోరము కోరమురాని.
గంటపాక లక్ష్మి గారు ఒక 100 రూపాయలు సమర్పించారండి.
కొడుకాని ఒక వరము, కోరుము కోరుమురాని
కోరుకోరు.
ఉరిమితో వసగాగా ఉరిమి.
ఏమైంది?